నీకు పట్టిద్ది. దేవుడి నుంచి శాశ్వతంగా నువ్వు దూరం అయిపోతావు తెలుసా? లోక సంబంధమైన వారితో నువ్వు స్నేహం చేసినప్పుడు వారి క్రియలు నీలో కనపడకూడదు. నువ్వు దేవుని సంబంధివి కాబట్టి దేవుని మాటను మాత్రమే వినాలి. లోక సంబంధమైన వారి మాటలు విన్నప్పుడు ఏం జరుగుద్దంటే నీ పవిత్రతను కోల్పోతావు, నీ పరిశుద్ధతని కోల్పోతావు, నీకున్న దర్శనాన్ని కోల్పోతావు, నీకున్న భక్తిని కోల్పోతావు, శాపాలు వస్తాయి నీ మీదకి. ఇక ఎందుకు? దేవుని సంబంధి దేవుని మాటని వింటాడు. కానీ లోక సంబంధమైన ఆశలు కలిగిన ఏ మనిషి కూడా దేవుని మాటను వినడు. అందుకే బిలాము చాప్టర్ అప్పుతో ఆగిపోయింది. ఇంకా మరలా ప్రవచించినట్లు కానీ, దేవుని స్తుతించినట్లు కానీ, దేవుని ప్రవచనం పలికినట్లు కానీ బైబిల్ గ్రంథంలో వ్రాయబడలేదు. అర్థమవుతుందా? మన చరిత్ర అక్కడితోటే ఆగిపోతుంది. ఎప్పుడు నువ్వు మనుష్యుని మాట విని ఆయన ప్రకారం నడుస్తావో, దేవుని మాటని వెనక పెడతావో, నీది అక్కడితోటే ఆగిపోద్ది. అందుకే మనము దేవుని సంబంధులము, దేవుని బిడ్డలు చెప్పిన మాటని మనము వినాలి. సేవకులు చెప్పిన మాటను వినాలి. సేవకుడు చెప్పిన మాట వినకపోయినా పర్లేదు, బైబిల్ ప్రకారం నడిస్తే చాలు. సేవకుడు బైబిల్ ప్రకారమే చెప్తాడు, తన సొంతంగా ఊహించుకునేది చెప్పడు. ఎందుకంటే దేవునితో కనెక్ట్ అయిన వాడు సొంత విషయాలు చెప్పడు. సొంత ఊహంతో తనకేమీ ఉండదు. ఒకవేళ ఉన్నదంటే శ్రమ అనుభవించాలి, తప్పదు. ఎవరైనా ఈ బైబిల్లో ఒక చున్నా కానీ ఒక పొల్లు కానీ కలిపినా తీసివేసిన బైబిల్లో ఉన్న రోగాలన్నీ వస్తాయంట. అర్థమవుతుందా? ఈ గ్రంథములో అనేక వ్యాధులు ఉన్నాయి. ఏ ఒక్కడి తీసేసినా ఒక్కడి కలిపినా, మాట చదివిన తర్వాత ఏదో మనం కలిపి చెప్పినా, ఒకటి తీసే చెప్పినా ఈ బైబిల్లో ఉన్న రోగాలన్నీ వస్తాయి. అందుకే చెప్పునడుకు వస్తుంది. అందుకే మనము దేవుని సంబంధంలో మొదట ఏంటంట, దేవుని సంబంధి దేవుని మాట వింటాడు. మనము దేవునిలో ఉన్నప్పుడు మన మాట ఎవరైనా వినట్లేదంటే వాళ్ళు లోక సంబంధంగా ఉన్నారు కాబట్టి నువ్వు చెప్పటం ఆపేయాలి. ఎవరికి చెప్పాలి? వాళ్ళతో చెప్పొద్దు, ప్రభువుకు చెప్పు. ఒక రోజుకు వారిని మారుస్తారు. నీ కుటుంబ సభ్యులైనా, పక్కవారైనా, నిన్ను వేధించేవారైనా ప్రభుతో నువ్వు చెప్పు, దేవుడు వారిని మారుస్తాడు. హల్లెలూయా. మనం ఎవరి మాట వినాలి? మీరు లోక సంబంధులా దేవుని సంబంధులా? దేవుని సంబంధులే కదా, దేవుని మాట వినండి. హల్లెలూయా. రెండో చదువుకుందా.
మొదట యోహాను రాసిన పత్రిక అదే అదే కానీ ఐదో అధ్యాయం పద్దెనిమిదో వచనం చదవండి. పద్దెనిమిది. ఆ ఆ పుట్టి ఉన్నవాడెవడు పాపము చేయడనియు ఆ దేవుని మూలముగా పుట్టినవాడు తనను తాను భద్రము చేసుకొనును. చాలు. దేవుని సంబంధం ఏం చేస్తాడంట? ఏం చేస్తాడ? మళ్ళీ చదువు తల్లి, క్లారిటీగా మంచిగా స్పష్టంగా చదవాలి. దేవుని మూలముగా పుట్టినవాడు పాపము చెయ్యడు, అది మనకు తెలుసు. ఎట్లా? రక్షణ పొందిన ఎవడు పాపం చేయడానికి సాహసించడు. బాప్తిస్మం పొందినవాడు మరలా వ్యభిచారానికి కానీ, దొంగతనానికి కానీ, అబద్ధానికి కానీ, వేరే విషయాల్లో కానీ దేంట్లో పాలు పొందడు, అది మనకు తెలుసు. తర్వాత దేవుని మూలముగా అంటే యేసు రక్తము ద్వారా కడగబడి రక్షణ పొందినవాడు తనను తాను ఏం చేసుకుంటాడంట? ఏం చేసుకుంటాడు? కాపాడుకుంటాడు, భద్రము చేసుకుంటాడు. ఇది విచిత్రంగా లేదన్నమాట. భద్రం చేసుకునేది ఏముంది? మనుషులమేగా, భద్రం చేసుకోవాల్సిన అవసరం ఏముంది అనుకుంటున్నారా? జాగ్రత్త, మనల్ని మనం భద్రముగా కాపాడుకోవాలి. ఎలా? ఈ లోకములో ఉన్న మాలిన్యం మనం అంటకుండా మనకు యేసయ్య ధరించిన రక్షణ వస్త్రాన్ని మనము కాపాడుకోవాలి. మచ్చైనను కలంకమైనను డాగైనను ముడతైనను లేకుండా రేపు రారాజు మేఘారోహుడై వచ్చినప్పుడు నువ్వు తెల్లని వస్త్రము, రక్షణ అనే వస్త్రం మీద ఏ మాలిన్యం అంటకుండా నువ్వు ఆ వస్త్రాన్ని ఏం చేయాలి? కాపాడుకోవాలి. హల్లెలూయా. ఏం కాపాడుకోవాలి? రక్షణని నీకు ధరింపచేసిన వస్త్రాన్ని జాగ్రత్తగా కాపాడుకోవాలి. నిన్ను నీవు భద్రపరుచుకోవాలి. అంటే ఈ లోకంలో ఎవరున్నారు? నీకు మాలిన్యం అంట చేసేవాడున్నాడు, నీకు మచ్చ కలిగి చేసేవాడున్నాడు, నీకు డాగు అంటే, డాగ్ అంటే ఏంటి? రంధ్రం. చింప నీ రక్షణ వస్త్రానికి కన్నం వేసేవాడు ఈ లోకంలో ఉన్నాడు. కాబట్టి నువ్వు జాగ్రత్తగా ఉండాలి అని లేఖనం మనల్ని హెచ్చరిస్తుంది. హల్లెలూయా. ఏం చేస్తాడంట? ఈ లోకంలో ఉన్నవాడు మన వస్త్రాన్ని లాక్కుంటాడు. ఎలా? లోక ఆలోచనలు, లోకాన్ని మనలోకి తెస్తాడు. ఈ లోకంలో ఉన్నదంతా శరీరాశ, నేత్రాశ, జీవపు డంబం. ముందు ఏం కలిగిస్తాడంట? నేత్రాశ కలిగిస్తాడు. తర్వాత శరీర కోరికలు రేపుతాడు. తర్వాత ఏంది? జీవపు డంబం, డంబాచారం పెట్టి ఏం చేస్తాడు? నీకున్న వస్త్రాన్ని మలినం చేసి పడేస్తాడు. ఇంకా అది ఇక పనికిరాదు.
రక్షణ ఒక్కసారే తీసుకునేది, బాప్తిస్మము ఒక్కసారే తీసుకునేది, జన్మ ఒక్కసారే, తల్లి కడుపులో ఒక్కసారే మనము పుట్టేది. అర్థమవుతుందా? యేసయ్యలో పుట్టేది ఒక్కసారే. నీకు యేసయ్య రక్షణ వస్త్రము ధరింపజేసేది ఒక్కసారే. నీ జన్మ కూడా ఒకేసారే. మరలా మరలా నీకు జన్మ లేదు. దాన్ని నువ్వు భద్రముగా కాపాడుకుంటే పరలోక రాజ్యములో స్తుతి సింహాసనాసీనుని ఎదుట నిత్యము నువ్వు స్తుతిస్తూ ఉంటావు. హల్లెలూయా. ఆ వస్త్రాన్ని నువ్వు కోల్పోతే, నువ్వు అభద్రతగా ఉంటే, నువ్వు అమర్యాదగా ఉంటే, నీ వస్త్రాన్ని నువ్వు కాపాడుకోకుంటే, నీ దేహాన్ని ఇష్టల విడిగా నీకు ఇష్టం వచ్చినట్లుగా ఈ లోకంలో వాడుకుంటే నీకు దేవుని రాజ్యంలో స్థానము లేదు. అందుకే అంటున్నాడు ఇక్కడ భక్తుడు, నిన్ను నీవు కాపాడుకోవాలి. నీకు ఇచ్చిన రక్షణ వస్త్రాన్ని నీవు కాపాడుకోవాలి. కాపాడుకుంటేనే తండ్రితో నీవు ఉంటావు. మనల్ని ఎలా కాపాడుకోవాలి? మొట్టమొదట ఏంటో తెలుసా? మన ఉన్నత దేహానికి చిచ్చు పెట్టేదేంటి? నాలుక, నీ నోరు. దాన్ని విస్తారముగా నువ్వు వాడావనుకో, నీ వస్త్రానికి బెజ్జం పడిపోద్ది. నీ వస్త్రం రక్షణ వస్త్రము చినిగిపోద్ది. నీకు మచ్చలు వస్తాయి, ముడతలు వస్తాయి. నీ వస్త్రం నీకు సరిపోదు వేసుకుంటానికి. బెజ్జాలు పడిన తర్వాత కుట్టుకునే వస్త్రం కాదది, యేసయ్య రక్తము చేత ఇవ్వబడిన వస్త్రం. అదేంటో తెలుసా? తల్లి కడుపులో నుంచి మనం పాపమనే ఊపిలో ఉన్నప్పుడు ఆయన తన తన రక్తము చేత మనల్ని కడిగి రక్షణ వస్త్రాన్ని మనకు ధరింపజేశాడు. హల్లెలూయా. ఆ వస్త్రాన్ని కనుక నువ్వు కోల్పోతే దేవుని చేరే అవకాశము నీకు లేదు. నీకైనా నాకైనా ఎవరైనా మనల్ని మనము కాపాడుకోవాలి. పాపపు చూపులు చూడకుండా నీ కళ్ళని, అపవిత్రమైన మాటలు, అబద్ధం మాటలు మాట్లాడకుండా నీ నోటిని, శరీరాశలు రేకెత్తకుండా నీ శరీరాన్ని స్వాధీనపరచుకోవాలి. నిన్ను నువ్వు భద్రపరచుకోవాలి. అర్థమవుతుందా? ఏం భద్రపరచుకోవాలి? మనల్ని మనము భద్రపరచుకోవాలి. చూపును కంట్రోల్ చేసుకోవాలి, నోటిని కంట్రోల్ చేసుకోవాలి, శరీరాన్ని విస్తారంగా విచ్చలు విడిగా వాడుకుంటానికి లేదు. నువ్వు నీ సొత్తు కాదు. నువ్వు ఎవరి సంబంధివే? అందుకే దేవుని సంబంధులు ఏం చేస్తారంట? తమ దేహాన్ని కాపాడుకుంటారంట. హల్లెలూయా. మనం ఎలా ఉన్నాం? దేన్ని ఎక్కువ వినియోగిస్తున్నాం? దేవుడు చూడట్లేదే అనుకుంటున్నావేమో. కన్నులు ఇచ్చినవాడు కానకుండునా, చెవులు ఇచ్చినవాడు నువ్వనే మాట వినకుండునా? ప్రతిదీ ఆయన చూస్తున్నాడు.
ప్రతిదీ ఏం చేస్తాడో తెలుసా దేవుడు? కొలిసి మనం ఎవరికైనా బియ్య బియ్యము బదులిస్తాము చూడండి. బదులిస్తే ఏం చేస్తుందామా? మరలా కరెక్ట్గా అంతే సైజు తూసి కరెక్ట్గా నిండా ఇచ్చామనుకో, సోలకు నిండా ఇచ్చామనుకో, సోల నిండా తీసుకొచ్చిస్తుంది. సగం వెళ్తి ఇచ్చామనుకో సగం తీసుకొచ్చిస్తుంది. దేవుడు కూడా నువ్వు చేసే కార్యాలు నువ్వు ఎలా చేస్తున్నావు అదే నీ ఒళ్ళో వస్తాడు. ఏం చేస్తాడు? నువ్వు ఏది చేస్తున్నావో అదే క్రమంగా నీకు జరిగితే. అందుకనే నువ్వు నీవు నువ్వు భద్రం చేసుకోవాలి. భద్రం చేసుకునే వాళ్ళు ఎవరు? దేవుని సంబంధులు. ఇది రెండవది. మొదటిదేమో దేవుని సంబంధులు దేవుని మాట వింటారు. రెండవది దేవుని సంబంధులు తమను తాము భద్రము చేసుకుంటాను. విస్తారంగా వాడుతున్నాము నీ దేహములు ఏదైనా ఏమవుద్ది నీకు? రక్షణ వస్త్రానికే పెద్ద బెజ్జం పడిపోద్ది. నువ్వు సరి చేసుకోవాలన్న కుదరదు. అది నీ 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 చిత్తంలో లేదు, నీ ఆలోచన లేదు. అది ఆయన ఇచ్చిన రక్షణ వస్త్రం. దానికి నువ్వేదన్నా తేడా చేసుకుంటే దాన్ని కుట్టుకొనటానికి కుదరదు. అది ఏ వస్త్రం? మహిమ వస్త్రం. హల్లెలూయా. ఇక మూడో చదువుకుందాం. మూడో యోహాను రాసిన పత్రిక మొదటి అధ్యాయం పదకొండవ వచనం త్వరగా. ఆ
కార్యములను కాక మంచి కార్యములను అనుసరించి నడుచుకొనుము.
ఆ నడుచుకొనుము, మేలు చేయవాడు చాలు.
మేలు చేయువాడు దేవుని సంబంధి.
ప్రియుడా, చెడు కార్యములు కాకుండా మంచి కార్యములు అంటే చేయటము నేర్చుకో. ఎవరు చెప్తున్నారు ఈ మాట? భక్తుడు సంఘానికి రాస్తున్నాడు. ఏమని? ప్రియుడా అంటే, ప్రియుడా అని ఎవరిని పిలుస్తారంటే ప్రేమించే సంఘం కొరకు భక్తుడు రాస్తున్నాడు. ప్రియుడా, చెడ్డ కార్యములు చేయటానికి నువ్వు పూనుకోక మంచి కార్యములు చేయటానికి నువ్వు నీ మనస్సుని స్థిరపరచుకొని రాస్తున్నాడు. రెండవది, మేలు చేసిన వాడు మాత్రమే ఎవరి సంబంధంట? దేవుని సంబంధులు. కీడు చేసేవారు దేవుని సంబంధులు కాదు, గుర్తుపెట్టుకోవాలి. నువ్వెవరికైనా మేలు చేస్తున్నావు, కీడు చేస్తున్నావు, గుర్తుపెట్టుకో. నువ్వు మేలు చేసావా దేవుని సంబంధి, నీ ద్వారా దేవుడు మహింపరచబడతాడు. హల్లెలూయా. నువ్వు కీడు చేసావా నువ్వు దుష్టుని సంబంధి.
దేవుని నామానికి అవమానం వస్తుంది నీ ద్వారా. నువ్వు దేవుని సంబంధం అయితే మంచి కార్యాలు చేయటానికి త్వరపడు, చెడు నువ్వు చెయ్యకు. చేతనైతే సహాయం చేయి, లేకుంటే మానుకో. చేత కాకపోతే వాని గురించి ప్రార్థన చేయి, ఆమె గురించి ప్రార్థన చేయి, అతని గురించి ప్రార్థన చేయి. నీ వల్ల కాదు కాబట్టి ప్రభువు నీ ప్రార్థన బట్టి వారికి సహాయాన్ని పంపిస్తాడు. అంతేగాని మన ద్వారా ఒకరికి కీడు చేయకూడదు. అప్పుడు నువ్వు దేవుని సంబంధి కాదు. వారి వారి క్రియలను బట్టి తెలిసిపోద్దంట. ఏంటంట? వారు దేవుని సంబంధులా లేక లోక సంబంధులా? వారు నడిచే ప్రవర్తన బట్టి, వారు మాట్లాడే తీరుని బట్టి, వారు చూపుచున్న ప్రేమను బట్టి ఏమైపోద్ది? తెలిసిపోద్ది. జాగ్రత్త, ఎవ్వరికి కీడు చేయాలన్న ఉద్దేశం మనసులో ఉన్న వారు దేవుని సంబంధులు కాదు. కొంతమంది పళ్ళు కొరుకుతారు ఎవరన్నా చూస్తే. పళ్ళు కొరికే వారి పని ఎవరిది? దుష్టుని సంబంధులు. అర్థమవుతుందా? పటపటా అని కొరుకుతారు పళ్ళు. కచ్చ ఎల్లగొక్కోలేక ఏం చేయలేక పళ్ళు కొరుకుతారు. అది కటిక చీకటి బిలాములో పళ్ళు కొరికెదరు అనబడది. ఎవరి సంబంధాలు అయితే కటిక చీమటి చీకటి బిలాములో ఉంటారు? సాతాను సంబంధాలు అయితే ఖచ్చితంగా పోయేది నరకానికే. ఇక్కడ కొరకటమే కాదు, అక్కడ కూడా కొరుకుతారంట వాళ్ళు. నీకు కావాలా స్పెషల్ కావాలమ్మా? మీకు ఎవరికన్నా పళ్ళు కొరకటం కావాలా? ఏంటంటే అదే ఒకరికి కీడు చేయాలనే ఉద్దేశము దేవుని సంబంధంలో బిడ్డల్లో ఉండదు. అందుకే మనల్ని దేవుడు ప్రత్యేకంగా ఏర్పాటు చేసుకొని ఆయన సంబంధులుగా మనల్ని నిలబెట్టాడు. మనకి ఎంత గొప్ప భాగ్యాన్ని ఇచ్చాడో చూడండి. మట్టి వాసన కొట్టే మనల్ని స్నానం చేయకపోతే ఒక్కరోజు ఏమొస్తుంది మన దగ్గర? కంపు. ఎండల కాలం అయితే మరీ భయంకరంగా వస్తుంది కదా. ఈ మట్టితో మహిమ సింహాసనం మీద ఆసీనుడైన వాడు మనతో స్నేహం చేయగోరుతున్నాడు. మనం ఏం ఆశిస్తున్నాం? భూ సంబంధమైన వాటి వైపే చూస్తున్నాం మనం. పరసంబంధులు పరలోక విషయముల యందు మనస్సు ఉంచుదురు, భూ సంబంధులు భూ సంబంధమైన వాటిపైన. అంతేనా? మనం ఏ సంబంధం చెప్పండి తల్లి, నాకల్లే చూస్తారు. మనం ఏ సంబంధం? పర సంబంధమేనా, లోక సంబంధమా? లోక సంబంధమైన ఆలోచనలు ఏమైనా ఉంటే ఈనాటితో నశించునుగాక. మనము దేవుని సంబంధులము కాబట్టి దేవుని ప్రేమ చూపించాలి, కానీ ఎవరిపైన కక్ష ద్వేషం అయ్యి ఉంచుకోకూడదు. అయి నీ హృదయంలో ఉన్నాయంటే నువ్వు మేలు చేయలేవు, కీడే చేస్తావు. నువ్వు కీడు చేసినప్పుడు ఏం జరిగిద్దంట? దేవుడు నీ నుండి దుఃఖపడతాడు.
దేవుని నామానికి నీ వలన అవమానం వస్తుంది. దేవుడు నీ ద్వారా దూషించబడతాడు. ఆయన నీ కోసం వచ్చాడు, నీ ద్వారా ఆయన మహిమపరచబడాలనుకుంటున్నాడు. నువ్వు కీర్తిస్తుంటే, ఘనపరుస్తుంటే, నీ ప్రవర్తన చూసి అనేకులు మార్చబడుతుంటే, అనేక వారి సమస్యలు బాధలన్నీ విడిపించాలని దేవుడు నిన్ను ఏర్పాటు చేసుకున్నాడు. కానీ నువ్వైతే ఎలా ఉన్నావు? దేవుడు చూస్తున్నాడు. ఆయన చూసే దేవుడు. ఆయన చూస్తున్నప్పుడు నువ్వు ఎలా ఉంటున్నావో జాగ్రత్త. ప్రభు నీతోనే మాట్లాడుతున్నాడు. నువ్వు కీడు చేసేదాని ఉంటే నీ దేవుని సంబంధం కాదు. నువ్వు దుష్టుడు పదే పదే విధంగా నిన్ను ప్రేరేపిస్తూ దుష్ట దుష్ట కార్యాలకు నిన్ను రేపుతున్నప్పుడు నువ్వు దేవుని సంబంధివి కాదు. నీ నోటిని అపవిత్రపరచుకుంటే నువ్వు దేవుని సంబంధివి కాదు. కీర్తన గ్రంథం కీర్తనలు అరవై మూడు అధ్యాయం చివరి వచనంలో ఉంటది. ఏమంటే తెలుసా? అబద్ధములాడు వారి నోరు మోయటం అంటే ఊకనట మూసుకోవటం కాదు, పోతారు. యాడికి? పరలోకం పోరు. ఇందాక చెప్పింది చూసిన పళ్ళు కొరుకుతారని వారి మధ్యలోకి పోతారు. ఏం చేస్తే? అబద్ధములు ఆడితే. అబద్ధాలు చెప్పేవారు, కీడు చేసేవారు ఏం చేస్తారు? అబద్ధాలు. మొదటి మెట్టు కీడు చేయటానికి మొదటి మెట్టు ఏంటో తెలుసా? అబద్ధం. అంతేనా? ఒకరి కీడు చేయాలంటే ఏం చేయాలి? వారిని చెడగొట్టాలంటే, వాళ్ళ మనసు చెడగొట్టాలంటే ఏం చేయాలి? మంచిగా ప్రశాంతంగా ఉన్న వారి హృదయాన్ని చెడగొట్టాలంటే ఏం చేయాలి? ఒక అబద్ధం చెప్పి దానికి ఒక పునాదేసి ఏం చేస్తారు? ఇంకా దానికి పై పైగా ఒక్క అబద్ధానికి వంద అబద్ధాలు ఆడాలి తెలుసా? ఒక్కటాడకపోతే ఏ బాధ ఉండదు. ఒక్కటాడితే దానికి వంద చెప్పాలి అబద్ధాలు. అబద్ధాలు ఆడే నోరు శాశ్వతంగా, నా మాట కాదండి, ఒకసారి చదవయ్యా అరవై మూడో అధ్యాయం. అబద్ధములాడు వారి నోరు, ఇంటి పోయినాక చూసుకోండి, పాస్టమ్మ చెప్పింది అబద్ధం అనుకునేరు, అక్కడ ఉన్నాయే నేను చెప్తున్నాను. అబద్ధాలాడే నోరు మోయబడితే ఇంకా కనుమరుగైపోతే. కీడుకు మొదటి మెట్టు అబద్ధం. మనం ఎలా ఉన్నాం? మొదటిది ఏంటంటే మనం నేర్చుకునే మూడు విషయాలు. మొదటి ఏంటి? మనము దేవుని దేవుని సంబంధం, దేవుని మాట వినాలి. రెండవది ఏం చేయాలి? దేవుని సంబంధులు మనల్ని మనము భద్రపరచుకోలేను. భద్రపరచుకోకుండా నోరు విస్తారంగా వాడేసుకొని, శరీరం విస్తారంగా, కళ్ళని నీ ఇష్టానుసారంగా నీ శరీరాన్ని వాడుకున్నావు అనుకో, నువ్వు లోక సంబంధి, దేవుని సంబంధివి కాదు. అందుకే దేవుని సంబంధులు తమని తాము భద్రము చేసుకుంటారు. మూడవది అదే, హల్లెలూయా, దేవుని సంబంధులు కీడు చేయరు. మూడు మూడు చెప్పండి ఇప్పుడు టక్క టక్క మూడు విషయాలు.
ఆమేన్, హల్లెలూయా. మీ హృదయాల్లో ఈ మాటలు ప్రభు నీరు కట్టి ఫలింపు దయచేయునుగాక. ఆమేన్.